రాజీ, ఇంట్లో ప్రతిసారి మన సరుకులు చిల్లర చిల్లర తెచ్చుకుంటుంటే అవి ఎంత అవుతున్నాయి అర్థం కావట్లేదు.
బావా
నువ్వు రూపాయి పెడతాను కానీ 2 రూపాయలు అవుతున్నాయి అన్నట్టు ఉంది. ఎందుకు అంత నష్టం పని చేయాల్సిన అవసరం లేదు.
ప్రతిసారి ఎనుకొండ వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుందాం అనుకుంటాం, అన్ని చోట్ల ఒకటే కదా రేట్ అన్నట్టుగా ఎప్పటికే తెచ్చుకుంటా ఉన్నాం. ఇంక ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఒక పని మీద వినకుండా వెళ్తున్నాం కదా, ఆ పని అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ ఇంట్లో నెలవారి సరుకులు కూడా తీసుకొచ్చుకొని బియ్యం కట్ట కూడా తీసుకొని వద్దాం. మళ్ళీ ఎప్పుడుకో కదా వెళ్ళేది వినకుండా.
ఇక్కడ నెలవారి సరుకులు దగ్గర దగ్గర తెచ్చుకోక ఒక 3-4 నెలలు అవుతుంది. ప్రతిసారి ఇక్కడ ఊళ్ళోనే
పండగప్పుడు కూడా తీసుకొచ్చుకోవాలి, ఇంకెక్కడే తెచ్చుకుంటా ఉన్నాం.
మామూలుగా ఇక్కడ ఊళ్ళోనే కొట్లు తీసుకొస్తా ఉంటాను. అవి ఎంత అవుతున్నాయో ఏందో అసలు లెక్క పత్రం లేకుండా ప్రతి వారం వారం ఖచ్చితంగా 1500 1500 అవుతూనే ఉంటున్నాయి సరుకులకైనా కూరగాయలకైనా ఏటి ఏటి అన్నిటికీ. అలాగే నెల నెల మీద దగ్గర దగ్గరగా 5,000 దాకా 5,000 పైన అవుతున్నాయి. అందుకని చెప్పేసి 5,000 అయ్యాయో అక్కడే డీమార్ట్లోనో లేదా జియో మార్ట్లోనో తీసుకొచ్చుకున్నాం అనుకోండి, ఒకసారిగా మనకి కదిలించే పని ఉండదు, ఒకసారి మనకి పొద్దుకులు తిరిగే పని ఉండదు. అందుకని చెప్పేసి రోజు నెలవారి సరుకులు తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. తర్వాత మిక్సర్ గ్రైండర్ కూడా తీసుకోబోతున్నాం అన్నమాట వెనక వెళ్ళి. మా బామ్మర్ది కూడా వస్తున్నాడు, నేను అలానే ఇంకా సుహాసు, రాజీ, తర్వాత సుహాసిని.
నాన్న కావాలి. ఈనాడు తీసుకో బావా.
ఏంమా అయ్య గారికి
అత్త వినకుండా బా.
రాగి జావ కాకుండా రాగులు ఉంటాయి కదా, ఆ రాగులు కూడా 1 కేజీ తీసుకొద్దాం. అవి బాగా నానబెట్టి తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత వాళ్ళు పౌడర్ చేసి మళ్ళీ రాగి ఇడ్లీ అయినా రాగి జావైనా అంటే మొక్కలు వచ్చిన తర్వాత పెడితే ఇంకా పోషకాలు ఎక్కువ ఉంటాయి అంట.
రాగి ఇడ్లీ
అందుకని చెప్పేసి నువ్వు అన్నీ స్లిప్పు రాసుకోలేదుగా,
రాసుకోలేదని నువ్వు ఉన్నావు కానీ గుర్తే కదా.
ఫోన్లో కూడా ఉండాలి స్లిప్ కావాలంటే, దాంట్లో చూసుకుని తెచ్చుకుందాం.
సరే
ఒకసారి బియ్యం కట్ట కూడా తీసుకొచ్చుకుందాం, నూనె క్యాను అవన్నీ. బయలుదేరదాంపా, లేట్ అవుతుంది.
అలా
తాళం వేసావు ఇంటికి? అన్నీ సర్దుకున్నట్టేగా, ఏం మర్చిపోలేదుగా?
అన్నీ ఇంకేం మర్చిపో. సరే
సరేపా మరి వెళ్దాం.
ఓకే అండి, ఇంక ఇంటికాడ నుంచి అయితే బయలుదేరి ఇంకా పెట్రోల్ బంక్ కాడికైతే వచ్చాము. మా తమ్ముడి కోసం వెయిటింగ్ అనమాట. వాడు ఫోన్ చేస్తే వస్తున్నాక బయలుదేరాడు అన్నాడు. అందుకని చెప్పేసి పెట్రోల్ కొట్టించుకొని ఇంకా అబ్బాయికి కూడా పెట్రోల్ కొట్టించేసి వెనుకంటే అయితే బయలుదేరి ఇంకొస్తూ వస్తూ సరుకులు ఏమేమి తీసుకుంటామని చెప్పేసి బ్లాగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. మరి ఇంకేం బా సంగతి?
ఏంది తమ్ముడు
వస్తుండంట.
ఏం వస్తుందో ఏమో, మాత్రం మనతో పాటే రావచ్చు కదా.
వాడు అలిగాడు ఫస్ట్, అలిగి మళ్ళీ ఇంకా ఓదార్చేలేక వస్తున్నాడు.
దేనికి డబ్బులు చార్జ్ చేసుకోరా అంటేనేమో 500 సరిపోతలే అని చెబుతుంటే 1000 రూపాయలు కావాలంటే 1000 రూపాయలు తిండి పని చేసుకుంటారు.
అదే కదా, 500 ఇచ్చామని బయలుదేరినంట. ఇంకేం తర్వాత త్వర త్వరగా అయితే ఎందుకంటే వెళ్ళిపోదాం మరి. రా బాబు, ఎంతసేపు రా బాయ్?
ఇంటికాడ చెప్పచ్చు కదా, ఆడ పెట్టి పోయితే
ఎందుకు అలిగావు? ఎందుకు?
ఇంటికాడే చాలా బాగుంటుంది.
పో పెట్రోల్ కొట్టుకోపో,
పోండి
పెట్రోల్ కొట్టుకో.
రా, కొట్టుకున్న తల్లపా మన పద
సరే
సరిపోద్దారా?
వచ్చి దడదాకా
చెప్పండి.
500 నాకు ఇరా. మేమేం తీసుకో
పిల్లలకి ఇట్లా
తీసుకో, గోధుమ మొదలు పెడు తీసుకున్నా. కేకు
సరిపోదిగా?
సరిపోతాయా?
ఇదిగోమ్మా
తీసుకున్నా పిల్లలకి అన్నీ తీసుకు.
5 రూపాయలు.
నువ్వు తింటావా? జలుబులు చేసినలే, జలుబులు చేసినలా.
వీటి స్నాక్స్ ఏమొద్దా? ప్యాకెట్లు
ఇంకా ఏం వద్దు. షాంపూలు తీసుకో,
సిక్స్ షాంపులా?
సబ్బులు. బావా
ఇంకేం కావాలి?
ఏమేం తీసుకున్నావు?
సిక్స్ షాంపులు, తర్వాత పిల్లలకి కావాల్సిన స్నాక్స్,
అవేంటి?
జాగిర్ పౌడర్ అంట. ఇదేంటిదనా? టీ పొడి,
అది బెల్లపొడి, ఈ పొడి కాదు.
బెల్లం పొడి,
ఈనాడు
కొద్దిగా సైడ్లేమ్మా.
తీసుకున్నట్టే మొత్తం తీసుకో బా.
కారం తీసుకుంటున్నా.
తీసుకున్నావా?
సగం సరుకుల వరకు ఎటు తీసుకున్నట్టే, మిగతా ఏమి
సగం తినే తీసుకున్నాడు, సరుకులు కాదు.
అదే తినే పిల్లలకి, మిగతా ఎటు తీసుకున్నాను.
సరే జాగ్రత్త పెట్టి పోకుండా.
జియో మార్ట్లోకి వచ్చాం కదా, కావాల్సిన ఇన్ని నెలవారి సరుకులు మొత్తం తీసుకో. నాకు ఇంటికి పోయి నాకు 100 వాళ్ళు తెప్ప కొట్టు కట్టి బాబా సొంత సబ్బు వేసా
సరే బాబు. సరే సంతూర్ సబ్బులు వేసావా? మహిష్ట
పిల్లడుగా
తీసుకున్నా.
నేను చూస్తా ఉండు
నేను వేసిన తెస్తావుగా నువ్వు.
ముందుకు.
చెన్నై తయారు చేద్దాం కంపెనీలో. డబల్ రేట్ చెన్నై తీసుకోవచ్చుగా. హాయ్.
మా రాజే వద్దులేరా, ఇది అలవాట్లేని
ఏముంది ఆగు, నాకు అలవాటే ఫస్ట్ నుంచి.
వద్దులేరా. కంఫర్టా? XXL
వేయండి బావా.
సరిపోయేది.
సరుకు రెండు.
రెండు రెండు అన్నీ 5 కేజీలు ఉన్నాయి. కేజీలు ఇదిగో ఇదే వాడేది నువ్వు, వీళ్ళు సరిపోయారు బండ్లో. సరే రాజీ, దినుసులు తీసుకున్నావా?
తీసుకోవాలి, పన్నీర్ కూడా తీసుకోవాలి, ధనియాలు జీలకర్ర తీసుకోవాలి.
దినుసులు ఏమేమి తీసుకున్నావు? దినుసులు ముందు ఏం తీసుకున్నావు?
ఇప్పుడు వచ్చేసి పచ్చనిపప్పు, పల్లీలు, కందిపప్పు, రాగులు, చింతపండు అవి తీసుకున్నాం.
చింతపండు. సరే రా మరి రా.
పన్నీర్ పన్నీర్
ఏంటిది పన్నీరా? తీసుకో.
చాలా అవుతుంది పన్నీర్.
ఏది తీసుకుంటావు మరి? తీసుకో. పా పా.
500 ఇది 200.
200 అంట. 200 కోడి మాసం కాదు.
అమ్మో చికెన్ వచ్చిందిగా.
తీసుకున్నావా 6 కేజీ చికెన్? పన్నీరు 100. కానీ చాలు చాలు.
నేను కూల్ డ్రింక్ తాగుతున్నా.
ఏందా మామా, ఏ మసాలా దినుసులేక ఇంకా
నీడ పోట
తీసుకో. బియ్యం కట్ట ఉన్నాయి. రైస్ 59, 49, 64. బయట తీసుకుందాంలే, 1050 రూపాయలకి వచ్చింది. ఏంటి సహానా? ఎన్నొద్దులే రాజీ, పలా దినుసులు తీసుకో. నీకు అది ఒకటే చేతవుగా, బిర్యానీలు ఇంత చేత కాదుగా. తీసుకో. అవన్నీ అక్కడ పోయినా తీసేస్తాను నేను.
పన్నీర్ మసాలా
చూసారు
సైజ్ చేయమాకు.
మరి ఏ కావాలో ఉపయోగపడే తీసుకోకుండా ఆ మసాలా ఈ మసాలా.
నువ్వు చికెన్ తినవా? చికెన్ మసాలా వేసుకోకూడదా?
ఇంట్లో అల్లం చిల్లుల్లిపాయలు అయితే సరిపోదేంది మసాలాలకి?
సర్లే సరే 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 సరే.
ఏంది ఏ కలుపుతారు, ఎందుకు అవి అవసరమా? నూనె డబ్బా ఒకటి వేసుకో. ఏ అంతది రాజీ, సరుకులు మొత్తం తీసుకున్నట్టేగా. ఇంకే మరి బయలుదేరదాం ఇంటికి. నడు బయలుదేరుతానండి. సరుకులు ఏమి తీసుకున్నామో ఇంటికి వెళ్ళినా చూడొచ్చు.
నువ్వు పెట్టుకో, ప్రిన్సీ కాదు. పాప. మొత్తం ఇంకా బిల్లు వేయించా కానీ తీసుకుందాం.
సరే చాలా
బ్యాగ్ తెచ్చావా? సరుకులు తేవు, ఐదుగా కొనుక్కోవాలి. చల్ల ఎందుకు?
వామాది చక్రాల్లో.
ఎందుకు నువ్వు తెచ్చుకోవాల్సింది నాతో మోపిస్తున్న సరుకులతో కూడా చివరికి.
బియ్యం కట్ట అన్నావు బావా, బియ్యం కట్ట.
మీరు ఏడునండి, నేను పోయి తీసుకొస్తా.
సరే
నేను కారు ఎందుకని తెచ్చుకున్నా?
పిల్లలకి హాయ్ అండి మీ అందరికి. ఈరోజు అయితే అదిగో షాప్కి అయితే వచ్చేసాము. జేబులో పెట్టుకుని వచ్చిన 10,000 టుమ్మా ఇదిగోండి అన్నీ తీసేసుకున్నాం. సరుకులే బావా,
వచ్చిన ఇటు చూపి అయ్యి కింట బరువేని.
అయిగోండి ఈ సరుకులు. తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం. అయిపోయే ఏం సంగతి, వెళ్దా ఇంటికి?
ఆ రైస్ బాగానే ఉంటాయి కదా, వేసుకుందాం.
బిర్యానీ పెట్టి బావా, ఇప్పెత్తా బిర్యానీ బావా, మండి బిర్యానీ.
తిందాం. గడ్డి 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 ఇంటికి పోయి తీసుకుందాం.
ఆహా ఇప్పుడు తిని వెళ్దాం.
మీరు ఏడానండి, వస్తా అమ్మటనే.
సరే ఎందుకు వచ్చిన
దొంగ తీశారమ్మా కాలువలు వంకలు. 200, 700. ఇల్లు ఎట్ట పోయిందా గిట్టే చెప్పు.
బావా? బావా నువ్వా?
75.
బావా అన్న వాసన అవుతుంది. చికెనా? జ్యూస్ అన్న ఇప్పి బావా. బిలాలా? సరే బిలాల్ దగ్గర అంట. ఎక్కడా
నువ్వేం చేసే
ఎక్కడా? ఓకే అండి, మేమైతే ఇక్కడ దాకా వచ్చాం. బావ అయితే ముందు వెళ్తూ ఉన్నాడు కన్నీ పెట్టేసుకొని. హాయ్,
పూర్తిగా
ఒరిగింది, జాగ్రత్త పెట్టుకో. సరి పెట్టినా? జాగ్రత్తగా రా. బట్టలు కూడా వస్తున్నాయి. నిప్పులు రావట్లేదు. జాగ్రత్త రాణి. నేను మా తమ్ముడు అయితే ముందుగానే వచ్చేస్తాం బండి మీద. బావ అయితే మెస్ తీసుకోవడానికి లేట్ అయింది. అన్ని జాగ్రత్తగా వచ్చినాయిగా.